ఏం పేరు?
రమేష్ బాబు.
ఏయ్!
ఇంటికి రండి.
పసుపు కుంకుమ పెట్టి ఆనాటి స్త్రీలంతా భర్త పాద సేవ చేసేదమ్మా.
వానాటి భర్త సేవలు చేసేదమ్మా.
ఏయ్!
సత్యం సత్యం.
పసుపు కుంకుమ పెట్టి ఆనాటి స్త్రీలంతా భర్త పాద సేవ చేసేదమ్మా.
పసుపు వానాటి సేవలు భర్త సేవలు చేసేదమ్మా.
ఏయ్! ఈనాటి పెళ్ళాలు మొగడొక్క మాట అంటే కయ్యానికే కాలు దూతుర్రమ్మా.
వెనక్కి జరిగి
ఆనాటి కోడళ్ళు అత్త మామల చూసి అభిమానముగా అణిగి తిరిగేదమ్మా.
జర జరుగురు కొద్దిగా ఇట్లా ఇట్లా జామ్ చేయరు.
ఏయ్! ఈనాటి కోడళ్ళు ఇంట్లో సిచ్చులు పెట్టి ఇల్లు గుల్లా చేసి వెళ్తుండ్రమ్మా.
చేసేదమ్మా.
నిజమేనా కాదా?
మరి
నిజమేనా?
అదే మాట ఎనుకున్న వాళ్ళని అడుగు.
నిజమేనా? నిజమేనా? అయితే ఇప్పుడు వనపర్తిలో పెబ్బేరులో ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి చేసిన సేవలు కూడా నిజమేనా?
నిజమే.
చేసిండా? ఏం చేసిండు?
చెప్పండి.
ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు,
అమ్మా
ఆ, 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 ఆ.
నల్లాలు గాని, పింఛన్లు గాని, రేషన్ బియ్యాన్ని గాని, దానికి బస్సువి, ఆడపిల్లలకి ఏమైనా అవసరం ఉన్నా ఇంక ఇప్పుడు కూడా గెలిస్తే ఇంకేమన్నా ఉంటే కొట్లాడి తీసుకొచ్చినంత
అమ్మా అబ్బా,
మీ కాలనీలలో రోడ్లు ఎట్లా ఉన్నాయి?
కెపాసిటీ ఉండాలి. మా అభ్యర్థులకు ఉంది.
బాగున్నాయా?
రోడ్లు గిట్లు అన్ని కూడా మంచిగానే ఉన్నాయి.
అందరికి రేషన్ కార్డులు వచ్చినాయా?
సన్న బియ్యం
సన్న బియ్యం వస్తున్నాయా? దొడ్డు బియ్యం వస్తున్నాయా? సన్న బియ్యం వస్తున్నాయా?
బస్సులలో పిరిగా పోతురా?
తింటుర్రా? అమ్ముతుర్రా? తింటుర్రా? ఆహా.
ఓ బిరగా ఇక ఆగుర్రి.
ఆ,
వనపర్తి మా అక్క చెల్లెళ్ళు మా మనవరాళ్ళ సంగతి నాకు ఎరక అయింది.
ఆ,
వాళ్ళ గుండెలలో ఎవరు నాటకపోయినా నాకు ఎరక అయింది.
ఆ,
చెప్పనా?
ఆ,
బంధాలు తెంచేరు, బాధ్యతలు మించేరు, మంది మాటలు నమ్మి ముందడుగు వేసేరు.
ఆ.
అంతేనా? అందుకనే ఇయ్యాల మీరు ఏరే వాళ్ళ మాటలు నమ్మకుర్రి. అంతేనా?
ఒకరి మాట అంటే
ఎవరు ఈ ఆట పిల్లగాడి పేరు ఏం పేరు?
ఎల్లేసి కృష్ణ, ఎల్లేసి కృష్ణ.
ఎల్ఐసి కృష్ణ. ఒరేకో ఈ మొగోడు ఎల్ఐసి ఇంటి పేరుగా పెట్టుకుండా.
అది ఇప్పుడు కాదు, ఫస్ట్ నుండే ఉంది.
గతంలో ఉన్నప్పటి నుంచి ఎల్ఐసి కానీ ఏది కానీ అందరికీ సేవలు పుట్టినప్పటి నుండి
ఫస్ట్ నుండి పుట్టినప్పటి నుండి ఎల్ఐసి అని పెట్టుకున్నాం. పుట్టినప్పటి నుండి ఎల్ఐసి అని పెట్టుకున్నాం.
పుట్టుకతోనే ఎల్ఐసి. చిన్న సన్న మొగోడు ఏం కాదు. అమ్మా అంతేనా?
అప్పటి నుంచే సేవ చేస్తున్నారు స్వామి.
కానీ మంచోడేనా?
మంచోడే, ఎక్కువ మంచోడే.
గుణానికి అంతేనా?
మంచోడు.
నిద్రపోవాల్సిన అందరి ముందుకు రావాల్సిన.
ఈ గుండెలో ఉంటాడు, ఈ గుండెలో ఉంటాడు, మంచి గుణవంతుడు.
ఎసోని గుణవంతుడు, ఆపదకి సాపదకి చెట్టకు పట్టకు.
ఎవరు వస్తాడు.
మేము పిలిస్తే వస్తాడు. ఆదులనే ఉంటాడు.
ఒక్కటి ఇప్పుడు పసలిస్తోళ్ళకు ఓటేద్దామా, సేవ చేస్తోళ్ళకి ఓటేద్దామా? ఓ పిల్లగా, వనపర్తి జనాలు చిన్నోళ్ళు ఏం గారే
సేవ చేసేటానికి
చిన్నోళ్ళు ఎట్లయితారు ఇంతమంది ఒక దగ్గర జమ అయినాక?
అమ్మా తాతో.
అయితే ఇప్పుడు మన ఇప్పుడు ఎల్ఐసి కృష్ణ ఉన్నాడు కదా, ఇప్పుడు ఈ ప్రజలకు మీరు ఎలక్షన్లల్లా ఏమి హామీలు ఇస్తున్నారు, ఏం అభివృద్ధి పనులు చేస్తామని హామీలు ఇస్తున్నారు?
అవు
ఒకసారి మా ద్వారా ఈ ప్రజలకు చెప్పుర్రి, మిగతా ప్రజలు కూడా ఇంకా ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా వింటారు.
అవు,
వీళ్ళకి ఏం హామీలు ఇస్తారు, ఏం అభివృద్ధి పనులు చేస్తారు అనేది ఒకసారి మాట్లాడండి.
ఇదివరకు కూడా ఏం చేసిర్రు? ఓ పిల్లగా, ఇదివరకు కూడా ఏం చేసిర్రు అవి కూడా చెప్పాలి.
అవి కూడా చెప్పాలి. ఇదివరకు ఏం చేసారు, ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు, వీళ్ళకి ఏం అవసరం ఉన్నాయి, ఇంకా వీళ్ళకి ఏం చేయాల్సి ఉన్నది, అది మీకైతే దగ్గర దగ్గర చెప్పుంటారు అందరూ సమస్యలు. ఆ సమస్యలు మీరు పబ్లిక్గా ఒకసారి వాళ్ళకు వివరించుర్రి.
ఇటు తిప్పిరా పిల్లగా ఒకసారి మన మనవరాల చూపి.
నా పేరు ఎల్ఐసి కృష్ణ, 19వ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని.
ఏయ్
గతంలో నా భార్య చంద్రకళ ఇండిపెండెంట్ కౌన్సిలర్గా గెలిచి మేము మేఘారెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరినాం. ఎందుకు చేరినామంటే వార్డు అభివృద్ధి కావాలంటే అధికార పార్టీలో ఉండి ఎమ్మెల్యే గారు నీకేం కావాలి అడిగిండు. నాకు పర్సనల్ అయితే ఏమొద్దు, నా వార్డు అభివృద్ధి కావాలన్నా తక్షణమే 2.5 కోట్లు ఇచ్చి ప్రతి గల్లీకి సీసీ రోడ్డు. ఇప్పుడు మన నిలబడ్డది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మన ఇదంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ.
చూపిరా పిల్లగా,
అక్కడ చూస్తే కరెంట్కి స్తంభాలు, కొత్త స్తంభాలు మీరు చూస్తున్నారు.
చూపిరా పిల్లగా,
పాత స్తంభాలు లైన్ ఇన్నే ఉంది, కొత్త స్తంభాల లైన్ పైన కనబడుతుంది.
చూపిరా పిల్లగా పైన కానా.
అది పక్కకు పెట్టినాం, కొత్త లైన్ కూడా వేసినాం. రెండు లైనే, పాతది ఉంది కొత్తది ఉంది.
అవునుగా కనపడుతుంది.
కొత్త లైన్ వేసినాం, కొత్త లైట్లు వేసినాము. అధికార పార్టీ నుండి అన్నీ తీసుకొచ్చినాం. మ్యాక్సిమం అడిగిండు ఆయన. ఏమంటే నేను ఒక్కనే చూస్తున్నా, నీకేం కావాలంటే నాకేం వద్దు, నా వార్డు ప్రజలకు నేను ఇచ్చిన హామీ అన్నీ నెరవేర్చాలన్నాము.
బా
మేము వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి, ఇంటింటికి సన్న బియ్యం వచ్చినాయి, ఉచిత కరెంట్ వచ్చింది, అన్నీ వచ్చినాయి.
నిజమేనా? నిజమేనా?
అదొకటి.
అయ్యా
మా ఎమ్మెల్యే మేఘారెడ్డి గారికి ఒక విషయం చెప్తా, ఆయన అప్రిషియేట్ చేస్తాను. ఎందుకంటే నా ఫోన్ అన్న ఎప్పుడన్నా ఆన్ ఉంటుంది బంద్ ఉంటుంది, కానీ మా ఎమ్మెల్యే మేఘారెడ్డి ఫోన్ ఎప్పుడు ఆన్లో ఉంటుంది.
పెట్టుకో.
మా గల్లీ నుంచి ఒక బాబు ఏం చేసిన అంటే యాదగిరి అని ఇంటికి వచ్చిండు. ఏందిరా నాయన అన్న, వాడేం చెప్తా అంటే నా ఇంటికాడ కరెంట్ పోయి 2 రోజులు అయింది, నా ఇంటికాడ కరెంట్ వచ్చి కరెంట్ ఇస్తలేరు, ఇంట్లో కరెంట్ ఇస్తలేరు అంటే మరి ఏమైందంటే నేను డైరెక్ట్ ఎమ్మెల్యేకి ఫోన్ చేసిన, ఫస్ట్ నీకు కౌన్సిలర్ దగ్గరకు పో, ఆయన చేయకపోతే నా దగ్గర అన్నాడు.
ఏయ్
ఏ వీడు నిజమేంత అబద్ధమైందే మన ఫోన్ తీసుకొని చూసిన, అరే 9999 ఎమ్మెల్యే సాబ్ నెంబర్ అది.
కొంచెం అమ్మా,
అరే వీడు నిజంగా ఎమ్మెల్యే చేసిన అనుకున్నా, నేను చచ్చిపోతే
చిన్నోడు ఏం కాదు, చిత్రాలు నాకు.
దూరం ఉండు.
నాకు ఇబ్బంది అయితే అని చెప్పి నేను ఏకి ఫోన్ చేసి లైన్ మ్యాన్ పిలిపించి ఎమ్మటే వాడిని కరెంట్ ఇప్పించిన.
బా
ఈడ తెలుసు చంద్రయ్య కొడుకు అని, ఇతను యాదగిరి అని అవతల ఉంటాడు, అవతలకి వెళ్ళి ఉంటాడు.
ఉందా ఫోన్
ఇక్కడ లేడు. వాడికి మళ్ళీ నేను వీడు నన్ను ఇబ్బంది పెడతానని ఇమ్మీడియట్లీ తీసుకుపోయి మళ్ళీ చేసిన. నువ్వు ఈడ ఈయన నా కరెంట్ ఇప్పలేదు అనుకో, నేను మళ్ళీ ఎమ్మెల్యే అనుకోతాడు.
అమ్మ నీ సామి రంగా.
మా ఎమ్మెల్యే అటువంటి ఎమ్మెల్యే.
బా.
రెండో సంఘటన ఏం జరిగిందంటే అన్ఎక్స్పెక్టెడ్ మా గలీలో చిన్న యాక్సిడెంట్ జరిగింది. రాత్రి 12 అయింది. వాళ్ళు హైదరాబాద్ పోయిండు, పేషెంట్ వెంటిలేటర్ మీద ఉన్నాడు. ఆ టైంలో నాకు ఫోన్ చేసిండు. పరిస్థితి ఏంటంటే వాళ్ళు హైదరాబాద్ అన్ఎక్స్పెక్టెడ్ పోయిండ్రు. ఆడ పోవడం వల్ల వాళ్ళ దగ్గర రూపాయి లేదు, నిమ్స్ హాస్పిటల్లో బెడ్ లేదు. వాళ్ళు ఏం చేసి ఆ టైంలో నాకు ఫోన్ చేయడం, నేను ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసినాం, అన్న సిచ్యువేషన్ ఇట్లా ఉంది, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు ఇమ్మీడియట్లీ పేషెంట్ బతకాలి. వెల్నెస్ హాస్పిటల్లో భార్గవ్ సార్ అంటాడు, కృష్ణ నేను ఫోన్ చేయని నెంబర్ మెసేజ్ పెట్టిండు. ఇమ్మీడియట్లీ సార్ ఫోన్ చేయడం వల్ల ఆ పేషెంట్ రూపాయి లేకుండా అడ్మిట్ చేసుకోవడం వల్ల ఈ రోజు నేను ఫోన్ ఎత్తడం, మా ఎమ్మెల్యే గారు ఫోన్ ఎత్తడం, అర్ధరాత్రి ఇదంతా 3 గంటల రాత్రి వరకు నడుస్తూనే ఉంది. వాళ్ళు అడ్మిట్ చేసే వరకు ఈ రోజు ఆ పేషెంట్ మా 2 ఫోన్లు ఎత్తడం వల్ల ఆ రోజు ఆయనకు మేము ప్రాణం పోయడం జరిగింది. బతికి మంచిగా వచ్చిండు.
నిండు ప్రాణం బతికింది.
బతికింది.
దాదాపు 5 లక్షలు ఖర్చు అయితే 3-3.5 లక్షలు కట్టించిండు.
చప్పటి కొట్టరు ఎవరు చదువుతారు? ఇంకా కొట్టలేరు.
నా అదృష్టం ఏంటంటే అటువంటి ఎమ్మెల్యే గారు నేను పని చేయాలి. నేను పని చేయాలంటే వీళ్ళు ఏంటంటే నాకు భారీ మెజార్టీ ఇవ్వాలి. వీళ్ళు కలిసి గెలుస్తామంటారు, కానీ మెజార్టీ ఇవ్వాలి నాకు.
ఇస్తారా మరి? అడుగు ఒకసారి.
గెలిపిస్తారా? భారీ మెజార్టీ ఇస్తారా? అంతేనా?
నాకు బలం,
ఓ పిల్లగా చూసినావా? అమ్మని స్వామి రంగా.
నా బలము నా బలహీనంతా మా వాళ్ళే. మహిళలు, మైనార్టీ నాయకులు, మహిళలు సద్దుల రమేష్ అని రాష్ట్ర నాయకులు ఈయన.
మీ
ఒక్కసారి ఆయనతో కూడా మాట్లాడండి, ఫుల్ బలమైనది.
లవ్ పిల్లగా అంతేనా?
ఒకసారి
మా నాయన్నే మీరు
చిన్న సన్నది ఏం కాదే, గట్టిదే ఉన్నట్టు ఇది కూడా.
ఈయన రాష్ట్ర నాయకుడు, రాష్ట్ర నాయకుడు ఆయన. రాష్ట్ర
ఏం సంగతి? కోయిలాగా నిన్నే కలవరిస్తుంది. మరి ఆ కోయిలాగనైతే ఎల్ఐసి కృష్ణ అనే జనాల గుండెల్లో వాళ్ళు నాటుకొని ఉన్నారు. మరి నువ్వు ఏ రకంగా ఆ కోయిలాకు సాబ్దారిస్తున్నావు? కుడి భుజం లెక్క ముందర బాగానే నడుస్తున్నావు అని తెలుస్తుంది.
జర జర వెనకకు.
మరి కోయిలాగాని గట్టెక్కిస్తావా? ఆయన గుణగానాలు ఎటువంటివి? వనపర్తిలో మీ ఎమ్మెల్యే గురించి ఏం చెప్తావు?
సద్దుల రమేష్ బాబు నా పేరు. నేను కార్మిక లేబర్ యూనియన్ ప్రెసిడెంట్ని. నా పేరు సద్దుల రమేష్ బాబు.
ఎన్కో వాళ్ళు ఆపండి.
నా పేరు సద్దుల రమేష్ బాబు, కార్మిక లేబర్ యూనియన్ ప్రెసిడెంట్, శ్రమశక్తి అవార్డు గ్రహీతని కూడా. శ్రమశక్తి అవార్డు గ్రహీతని కూడా.
అమ్మా ఏందది?
శ్రమశక్తి అవార్డు గ్రహీత కూడా, శ్రమశక్తి అవార్డు గ్రహీత, ఉత్తమ శ్రమశక్తి
ఏందది?
శ్రమశక్తి,
అవార్డు గ్రహీత.
ఏంది మరి మా మరణాల కెరకరా, మా అక్కజల్ల కెరకరా?
శ్రమశక్తి కష్ట.
శ్రమశక్తి అవార్డు కాదు, శ్రమశక్తి అవార్డు అంటే కార్మిక వ్యవస్థలో నేను బాగా తిరుగుతా.
బా
దాదాపు 22 రాష్ట్రాలు తిరిగి వచ్చిన, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర మొత్తం తిరిగి వచ్చినాం.
చూసిన అయ్యా నేను ఎలా ఏమన్నా గట్టిదే లే
సమస్యల పైన నేను పోరాడినటువంటి వ్యక్తిని, కార్మికుల విషయాలు తెలుసుకుని పోరాడిన వ్యక్తిని,
పూర్తి అవగాహన ఉన్నది.
అదే
పూర్తి అవగాహన ఉండేటువంటి వ్యక్తిని. సమస్య ఏంటంటే ఈ ఎల్ఎస్ కృష్ణ అనే వ్యక్తి ఆ రోజుల్లో ఇంతకుముందు గతంలో తెలుగుదేశం టికెట్ అడిగితే రాలేకపోతే ఇండిపెండెంట్ అవార్డు గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి. అతని భార్యని చంద్రకళమ్మని రిజర్వేషన్ అయినప్పుడు చంద్రకళకు టికెట్ కూడా అడిగితే ఇవ్వకపోతే మేము అందరం కలిసి ఇండిపెండెంట్ కలిసి పెద్ద మెత్త అధికార పార్టీని కాదని ఈ జనం మొత్తం అంతా కలిసి అందరు ఏకంగా కలిసి అధికార పార్టీని కాదనుకొని కూడా ఎల్ఎస్ కృష్ణను ఇండిపెండెంట్గా గెలిపించడం జరిగింది. అదే ఎల్ఎస్ కృష్ణకు ఈ రోజుల్లో కాంగ్రెస్లో పోతే మళ్ళీ కాంగ్రెస్ టికెట్ తెచ్చుకున్న ఈ అభిమానం అందరి జనంలో ఉంది, జనంలో ఉండి అటువంటి వ్యక్తి కాబట్టి అందరు పిలిస్తే పలుకుతున్నటువంటి వ్యక్తి, అందరి ఇలా అమూల్యమైన ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఎల్ఎస్ కృష్ణను జయించాలని ఆలోచనతోటి. ఇంకోటి ఏంటంటే అతని ఇద్దరు కుమారులే మా ఆడపిల్లలు కూడా లేరు. అతను ఇద్దరు కుమారులే, పోయేదే లేదు.
వరద వచ్చేదే ఉంది, పోయేది లేదు.
దాంట్లో హెలికాప్టర్లో ఏదో పని చేస్తాడు, పెద్ద కొడుకు పైలట్లో పని చేస్తాడు, పెద్ద
పైలట్ నాకు
అమ్మో
కొడుకు
పైలట్
పైలట్ అట.
పెద్దపేట మీద ఉంది కథ.
ఉంది. చిన్న కొడుకు ఉన్నాడు, అతను కూడా బాగా బ్రహ్మాండంగా చదువుకున్నాడు. ఆ విధంగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి, పిలిస్తే పలికే వ్యక్తి కాబట్టి ఈ రోజుల్లో అతన్నే గెలిపించుకోవాలని అదే పెద్ద మొత్తాతుడు చేసి మనం ఎమ్మెల్యే గారికి గిఫ్ట్ ఇవ్వాలనే ఆలోచనతోటి. ఇంకోటి ఏంటంటే అతని ప్రవర్తనలో చూసి 40 ఏళ్ల నుంచి ఉండేటువంటి రాజకీయ పార్టీలో కాంగ్రెస్లో ఉండేటువంటి వ్యక్తులను కాదని ఎల్ఎస్ కృష్ణకి ఇవ్వడం అదే గెలుపు, మేము అదే గెలుపు తెలిసిన. ఎందుకంటే 40 ఏళ్ల నుంచి ఉండి వాళ్ళకి కాదనుకొని ఇచ్చిన అంటే అంత నమ్మకంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. దాని కొరకు ఆ నమ్మకం పోగొట్టుకోకూడదు. మేము కూడా గిఫ్ట్గా ఎమ్మెల్యే గారికి ఎల్ఎస్ కృష్ణని అధిక మెజార్టీతో గెలిపించి అందరి మన్నులో పొందినటువంటి వ్యక్తి కాబట్టి అతన్ని అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ బ్రహ్మాండమైన మీకు కూడా మీరు కూడా వీడియోలు రావడానికి ధన్యవాదాలు.
ఎల్ఐసి కృష్ణ మాట్లాడిండు. ఇక మరి రామేశ్వర్ కూడా ఏం చెప్పిండో కుద్దుగా ఇన్నావు మగోనివి, మరి నీకు ఏమనిపిస్తుంది?
విన్నాం. ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఇదంతా ఇప్పుడు మనం వచ్చినాం, ఇప్పుడు ఈ అభివృద్ధి ఈయన గిఫ్ట్ ఇస్తా అంటుండు.
బా
ఎవరిని? ఎల్ఐసి కృష్ణని గెలిపించి ఈ గెలుపుని ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా ఇస్తామంటుండు. మరి దీనికి ఇలా ఈ ప్రజలు మద్దతు పలుకుతున్నారా?
నేను అదే అడుగుదాం అనుకుంటున్నా.
మరి వీళ్ళందరి దగ్గర ఒకసారి మైక్ పెట్టు,
ఓ పిల్ల, ఎట సంగతి?
మాట్లాడు.
ఎల్ఐసి కృష్ణని మేఘారెడ్డికి బహుమతి ఇద్దామని రమేష్ అనుకుంటుండు.
భారీ మెజారిటీతోనే ఇస్తాం తాత.
ఓ
భారీ మెజార్టీ. ఎన్ని ఓట్లు ఉన్నాయి ఇక్కడ?
1700 ఓట్లు ఉన్నాయి,
వ్యాపారులే ఓట్లు ఇక్కడ వాడులా.
1700 ఓట్లు ఉన్నాయండి.
1700 ఓట్లు
మరి ఎల్ఐసి కృష్ణ మీద కొంచెం ప్రేమ అభిమానం ఉందా జనాలకు?
1000 ఓట్లు.
నీ ఒక్కదానికే ఉందా?
వస్తుంది.
ఉందా?
ఉంది.
ఇగో చెప్తలేదుగా.
నేనా? నేను ఎగుతానే ఉండా ఈడ.
ఏందట?
ఓటు వేస్తాను చెప్పు.
వేస్తా నీకు అన్ని ముందు యాత్ర చెప్పిరా, నీకు వినపడలే నాయన.
నాకు చెవులు వినపడితే సంగతి ముసలాడిన అయితే.
మేము భారీ మెజార్టీ మీనే వేస్తాం. మా అల్లుడు సొంతం అల్లుడు, అల్లుడిని పట్టుకొని అత్త ఎక్కడ పోతుంది?
ఏ!
పిల్లనిచ్చిన.
సీట్ ఇచ్చిర్రు, మేము గెలిపిస్తాం ఇప్పుడు.
ఇండిపెండెంట్ ఉన్నప్పుడే గెలిపించినాం, సీటు ఉన్నప్పుడు భారీ మెజార్టీ గెలిపించినాం.
సీటు ఇయ్యనప్పుడే సొంతంగా నిలబడ్డప్పుడే గెలిపించినాం.
అదే అంటుంది, అదే అంటుంది. మనసులో కల్మషం లేకుండా తిరుగుతాడు.
ఇప్పుడు సీటు ఇచ్చిండ్రు,
ఇప్పుడు కూడా మళ్ళా గతంలో గెలిపించినట్టు ఇప్పుడు కూడా ఇంకా భారీ మెజారిటీతోనే గెలిపించుకుంటే ఈ కౌన్సిలర్ మళ్ళీ పోయి
గెలిపించుకున్నాం.
నువ్వు ఒకదానివే అనుకుంటున్నావా? ఆడగడ్డలు మొత్తం అనుకుంటున్నావా?
అందరు చేతులు ఎత్తండి, అందరు చేతులు ఎత్తండి, అందరు చేతులు ఎత్తండి.
ఇక మరి ఓ పిల్లగా, మా అక్కజల్లల్లో మనుషులలో ఉన్నది కొద్దిగంత, కానీ మరి మా మనవరాలను కూడా అరుచుకోవాలిగా.
యూత్ ఉంటారు ఇక్కడ,
అరుచుకోవాలి.
ఆ యూత్ కాడ కూడా పోతా.
యూత్ ఉన్నారు.
ఇక రారు ఓ మనవరాలు, ఇక రావు ఓ సమితి,
మళ్ళీ గొర్రె ఎక్కడ కట్టొచ్చినావు?
అరే మీరు యూత్ ఇతరికి రా, ఇతరికి రా యూత్.
ఇక రావు. మొత్తం పొంగుతుందిగా ప్రేమ. చెప్పు తాత, మరి ఎల్ఎస్సి కృష్ణ పలుకుబడి ఎట్టుంది ఇక్కడ? మరి మీ మేఘారెడ్డి ఏం సేవలు చేసే జనాలు ఏమనుకుంటుర్రు?
ఈ సీసీ రోడ్లు ఇది ఇవన్నీ వేయించాడు ఎల్ఎస్ కృష్ణ గారు. మాకు అభివృద్ధి తొందరలో ఎవరికైనా ఏమైనా ఫోన్ చేసిన దాడు వస్తాడు, పలకరిస్తాడు, మాకు మంచిగా చూసుకుంటాడు.
జర కొంచెం ఇటు జరుగురు అందరూ.
అందుకోసం అతను ఎమ్మడి ఉండి మేము గెలిపిస్తున్నాం.
అంతేనా? అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యము, రేషన్ కార్డు అవన్నీ సరఫరా అవుతున్నాయా?
ఇస్తున్నాడు, వస్తున్నాయి, వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు మీకు సీసీ రోడ్లు ఇవన్నీ
ఏమనుకుంటారు మీరు జనాలు?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
వచ్చినాయా?
ఈడ ఇట్లా కాంగ్రెస్ ప్రభుత్వం భారీ మెజారిటీతో వస్తుంది. ఇంత ముందుకు 174 ఓట్లతోన గెలిచినాం. ఈసారి 500 భారీ మెజారిటీతోన గెలుస్తున్నాం.
వామ్మో,
గెలుస్తున్నాం ఇట్లా, ఇక గెలిచేసినాం ఇట్లా ఆల్రెడీ గెలుస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం.
అమ్మని స్వామి రంగా
అంటే మీ యూత్కు మీకు ఏమన్నా ఉన్నాయా కోరికలు? అంటే మీ
మాకు ఒక కోరిక ఉంది.
యూత్కి సంబంధించిన ప్రతి ఒక్కటి చేసింది ఇట్లా
ఏం కోరిక అది?
ఈడ మన మెయిన్ రోడ్ పక్కల పెద్ద టెంపుల్ ఉంది కాబట్టి ఒక 2 స్తంభాలు వేసి మంచి ఆర్ట్ చేయాలి.
ఆల్రెడీ.
ఆడ అదొకటి,
ఇక రా కృష్ణ గారు, హామీ
వేస్తాడా మరి?
ఒకటి అది ఉంది మాకు.
అందరికి
అది
ఇక చూడు ఓ పిల్లగా,
ఇప్పుడు ఈ యువతకు.
అది 2 సైడ్ ఉంది.
మేము మళ్ళీ వస్తాం, లైవ్ పెట్టినాం. ఆ కోళ్ళేమో కోరుకుంటున్నాయి.
యువకులకు ఉపాధి అవకాశాలు ఒకటి అడిగినారు. రాజీవ్ యువ చికిత్స అనేది సీఎం రేవంత్ రెడ్డి ఒక స్కీమ్ తెచ్చిండు. ఆ స్కీమ్ ద్వారా వాళ్ళు రాజీవ్ యువ చికిత్స మనోడు అడిగినట్టు అక్కడ అభయాంజనేయ స్వామి టెంపుల్ లోపల ఉంది. ఆ టెంపుల్ కొరకు ముందల ఆర్చి అడుగుతుండు మనోడు. ముఖద్వారం అంటే ఇక్కడ టెంపుల్ అని ఒక ముఖద్వారం అడుగుతుండు. ఆ ముఖద్వారం ఎమ్మెల్యే గారితో సహకారంతో నా వంతు ఎమ్మెల్యే గారి సహకారంతో నా కొంచెం నా పర్సనల్ నిధులు ఇచ్చి ఆ యొక్క ముఖద్వారం తప్పకుండా వీళ్ళు అడిగిన కోరిక రెండు నెరవేరుస్తాం. రాజీవ్ వికాస్ ద్వారా ఆ ముఖద్వారం రెండు.
చప్పట్లు కొట్టుకోరు ఇక మరి. ఇక
ఇక్కడ నీళ్ళకు బా, నీళ్ళకు బా, నీళ్ళకు బా.
ఇక్కడ వెనకాల.
గిట్రా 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 గిట్రా.
ఇంకా ఇంకా ఇంకేమైనా ఉన్నాయా? ఇంకా?